శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. Ramm Krish Nihan astro numerology spiritual channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకు హృదయపూర్వక ధన్యవాదములు. ఈ వీడియోలో ముఖ్యంగా సింహరాశి, మరి సింహరాశి ఇది అగ్నితత్వము గల రాశి. మరి ఈ సింహరాశి వాళ్ళకి అసలు ఏ సంవత్సరం నుండి ఏ సంవత్సరాల మధ్య వీళ్ళ జీవితంలో ఒక మంచి గొప్ప మార్పును ఇవ్వబోతుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం పుట్టిన తర్వాత 1వ తరగతి తర్వాత 2వ తరగతి, 2వ తరగతి తర్వాత 3వ తరగతి, ఇలా 4th, 5th, 7th, 8th, 9th, 10th ఇట్లా సీరియల్గా మనం చదువుకుంటూ వెళ్ళిపోతాం. అప్పుడు 10వ తరగతికి వయసు వచ్చేవరకు అప్పుడు 14 సంవత్సరాలు 15 సంవత్సరాలు మనకు ఇంచుమించుగా ఉంటుంది. అప్పుడు ఆ 10వ తరగతికి చదివేంత సబ్జెక్టు మీ దగ్గర ఉంటుంది, ఆ నాలెడ్జ్ అనేది అప్పటికి పెరుగుతుంది. అప్పుడు ఆ థియరీ అనేది కూడా మీకు అర్థమైపోతుంది. మీరు పుట్టినాక 1వ తరగతి పిల్లోడిని 10వ తరగతి ఎగ్జామ్ రాపించారనుకోండి, వాడికి ఆ థియరీ అనేది కూడా వాడికి గుర్తుండదు, ఆ సబ్జెక్ట్ అనేది కూడా మనవాడు అలవర్చుకోడు. అలాగా ఈ యొక్క కేవలం సింహరాశి వాళ్ళకి మాత్రం నేను చెప్పినటువంటి సంవత్సరాలలో వాళ్ళకు సర్వకార్య సిద్ధి అనేది కూడా జరుగుతుంది. ఇది నేను చెప్పిన విషయం కాదండి, మా పూర్వీకులకు సంబంధించిన తలపత్ర నిధులు మరియు అతి పురాతనమైనటువంటి శాస్త్రాలను క్రోడీకరించి మీ ముందుకు నేను తీసుకొచ్చానండి. అదేంటంటే కేవలం 22 సంవత్సరాల నుండి 37 సంవత్సరాల మధ్య వీళ్ళ జీవితంలో ఒక మంచి బేస్ అనేది కూడా ఏర్పడుతుంది. ఆ ఒక పునాది 22 సంవత్సరాలకు పడి మీకు లైఫ్ లాంగ్ ఉండడానికి ఎక్కువ ఆస్కారాలు ఉంటాయి. అయితే దీంట్లో కొందరికి 37 సంవత్సరాల వరకు స్టాండర్డ్గా ఉండి మళ్ళీ డౌన్ఫాల్ అయిపోతారు. ఇది ఒక ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళ జాతకంలో కొన్ని కొన్ని స్థానాలు, మరి ఆ స్థానాల్లో ఉన్నటువంటి గ్రహాలు వాళ్ళ యొక్క రాశులలో అవి పరిభ్రమించే, అంటే అవి తిరిగే పద్ధతులను బట్టి కూడా వాళ్ళకు జీవితం అనేది కూడా ఒడిదొడుకులను ఇప్పిస్తుంది. దీనికి పూర్తి స్థాయిలో ఆస్ట్రాలజీ తెలిసిన వాళ్ళు పండితులు మేధావులై ఉండాలి. మరియు న్యూమరాలజీ రంగంలో అగ్రగామిగా నిలిచే వాళ్ళు ఈ యొక్క న్యూమరాలజీ యొక్క చరిత్ర మొత్తం పూర్తి భవిష్యత్తు, వాటి యొక్క అంకెలు, అంకెలకు యొక్క ప్రభావం మానవ జీవితంపై ఎంత ఆధారపడి వాళ్ళ ఉన్నత స్థాయికి తీసుకెళ్తుందో అలాంటి వ్యక్తులతో మీ పేరుని ఆస్ట్రో న్యూమరాలజీ పరంగా కనుక మీ పేరును కరెక్షన్ చేసినట్టయితే ఈ సింహరాశి వాళ్లకు అదృష్టవంతులయ్యి ఒక మంచి ఉన్నత స్థానంలో స్థిరపడి వాళ్ళు ఎవరిని ఒక రూపాయి చేయి చాచి అడగకుండా వాళ్ళ జీవితంలో ఒక మార్గం నిర్దేశితం అయ్యే విధంగా మనం చేయవచ్చండి.
కాబట్టి మీరు సింహరాశిలో కనుక మీరు పుట్టినట్టయితే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి నేరుగా పర్సనల్గా అపాయింట్మెంట్ కనుక తీసుకొని మీ యొక్క పూర్తి వివరాలు మాకు తెలియపరిచినప్పుడు మీ యొక్క జాతకాన్ని, మీ యొక్క బర్త్ నెంబర్, డెస్టినీ నెంబర్ పరిశీలన చేసి మరియు మీకు నడుస్తున్నటువంటి దశలు, ఉచ్చనీచ స్థానాలు, లగ్నంతో కూడినటువంటి కొన్ని ఈ యొక్క రాశుల సముదాయాన్ని నేను పూర్తి పరిశీలన చేసి మీకు పేరు అనేది కూడా కరెక్షన్ చేసి మీకు ఇవ్వడం ద్వారా మీకు మంచి స్థాయి అనేది కూడా కీర్తించబడుతుందని కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మరి షేర్ చేయండి, అదే కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.